రెండు చేతులు గట్టిగా భారత్ మాతాకి. నరేంద్ర మోదీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈరోజు భువనగిరి పార్లమెంట్ యువ సమ్మేళనానికి ముఖ్య అతిథిగా వచ్చిన గౌరవనీయులు, పెద్దలు, నా అభిమాన నాయకులు మనన్న గట్టిగా చప్పట్లు కొట్టి అన్నకు ఆహ్వానించాల్సిందిగా కోరుతా ఉన్నా. అధ్యక్షత వహిస్తా ఉన్న కపిల్ గారికి, శ్రీశైలం గారికి, తరుణ్ రెడ్డి గారికి, దినేష్ గారికి, సురేష్ గారికి, మహేందర్ గారికి, భారతీయ జనతా పార్టీ యువ సైన్యాన్ని అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఒక రెండు మూడు విషయాలు చెప్తా, సమయం ఎక్కువైంది, పెద్దలు మాట్లాడాలి. మిత్రులారా, ఈరోజు భువనగిరి పార్లమెంట్ మొత్తం కూడా మనందరికీ తెలుసు, కులాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా పిల్లల నుంచి పెద్దవాళ్ళందరూ కూడా ఎవరి పేరు చెప్తారు? మోదీ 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 స్వరణం మొత్తం కూడా నడుస్తూ ఉన్నది. మరి ఈరోజు ఇంత మంచి వాతావరణం ఉన్న తరుణంలో ప్రతి ఒక్క యువకుడు ఇక్కడ ఏ పార్టీ నుంచి ఉన్న వాళ్ళైనందరూ కూడా మోదీ గారు రెండోసారి ప్రధానమంత్రి చేద్దామని కోరుకుంటున్నారు. హ్యాట్రిక్ ప్రధానమంత్రిగా మోదీ గారిని చూడాలనుకుంటున్న తరుణంలో మనందరం కూడా గడప గడపకి, ప్రతి అవ్వకి, ప్రతి పెద్దవాళ్ళకి అందరికీ కూడా మనందరము విజ్ఞప్తి చేస్తూ ఓట్లను అడిగే ప్రయత్నం మనందరం కూడా చేయాలి. మీ ఊళ్ళో ఎక్కడైనా కాంగ్రెస్ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు తిరుగుతారా? అన్నడన్నా తిరుగుతున్నారా? ఏడ కూడా కనిపిస్తలేరు. ఈరోజు ఏడ చూసినా కూడా వాళ్ళందరికీ ఏం కావాలి? వచ్చేదాకా రారట బయటికి వాళ్ళు. మరి మన వాళ్ళు గత 2-3 నెలలుగా ప్రతి ఒక్క కార్యకర్త అందరూ కూడా తిరుగుతూ ఉన్నారు. మరి అటువైపు ఉన్నది మోదీ గారు, వారి రిప్రజెంటేటివ్ బూర నర్సయ్య గారు ఉన్నారు ఇక్కడ. ఒక డాక్టర్ సౌమ్యుడు, ఒక మంచివాడికి రాజకీయంలో మనం కాపాడుకోవాల్సిన అవసరం మనందరి మీద ఉన్నది. ఇటువైపు ఎవరున్నారన్న? దొంగల మూట. అదేనా? ఈ రాజకీయ మొత్తంలో కూడా నల్గొండ రాజకీయాన్ని భ్రష్టు పట్టిస్తూ ఒక కుటుంబ పరిపాలనని, వాళ్ళ కేవలం వాళ్ళ కుటుంబంలో వాళ్ళకి నౌకర్లు తప్ప నల్గొండ పట్ల కానీ, నల్గొండ ప్రజల పక్షాన కానీ, ఈ కోమటిరెడ్డిల కుటుంబం కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి వాళ్ళు, కంచర్లోళ్ళు, ఈ జానారెడ్డి వాళ్ళు, ఈ అయ్యా కొడుకులు తప్ప మన నల్గొండ జిల్లా మీద, భువనగిరి పార్లమెంట్ల వీళ్ళకి ఎటువంటి చిత్తశుద్ధి లేదు. అంతేనా కదా? మరి మనందరం కూడా ధర్మాన్ని గెలిపించుకోవాలి. ఈ దొంగల ముఠ, ఈ కోమటిరెడ్డి అయితే కే ట్యాక్స్ అని చెప్పి మొత్తం కమిషన్లు దండుకుంటారు ఏడికి పోయినా కూడా.
ఇక్కడ ఉన్న వాళ్ళు ఎంతమంది సర్పంచ్లు కావాలి, వార్డు మెంబర్లు కావాలి, రాజకీయంలో ఎదగాలని అనుకుంటున్నారు? ఒకసారి చేతులు ఎత్తురు. ఇంతే ఉండరా? మరి ఇంతమంది ఉన్నారు. మరి మీరందరూ కూడా అర్థం చేసుకోవాలి. మన ముందున్నారు మురళీధర్ రావు అన్న గారు. వారి జీవితం మొత్తం కూడా త్యాగం చేసి దేశం కోసం, ధర్మం కోసం ఎన్నో రాష్ట్రాలు మరి నక్సలైట్ల తూటాలు కూడా ఈరోజు ఇప్పుడు కూడా అన్నాలో ఒక బుల్లెట్ ఇప్పుడు కూడా అట్లనే ఉండిపోయింది. మరి ఇట్లాంటి పెద్దలు ఎంతో మంది బలిదానాల మీద ఈరోజు భారతీయ జనతా పార్టీ ఒక అంత్యోదయ సిద్ధాంతంతో, అంటే చిట్ట చివరి పేదవాడికి ఈరోజు ప్రధానమంత్రి గారి ఏదైతే ఫలాలు ఉన్నాయో అందాలన్న ఒక మంచి ఆకాంక్షతో ఏదైతే మోదీ గారు ఈరోజు ఒక సుపరిపాలన అందిస్తూ ఉన్నారో, మరి ఈరోజు ప్రపంచంలోనే భారతదేశాన్ని ఒక మంచి స్థానంలో ఉంచిండ్రు మోదీ గారు. మరి అటువంటి మోదీ గారిని హ్యాట్రిక్ ప్రధానమంత్రిగా చూడాలంటే ఇక్కడ భువనగిరిలో కూడా బూర నర్సయ్య గారి కమలపు గుర్తు ఓటేయాలి. ఒక్కొక్క భారతీయ జనతా పార్టీ కార్యకర్త 1000 మందితో సమానం కదా. మరి వాళ్ళు ఎన్ని డబ్బులు ఇచ్చినా ఈ కాంగ్రెస్ వాళ్ళు ఏం చేసినా కూడా మనం ఎవరం కూడా జంకకుండా ఈ 10 రోజులు ఇబ్బంది అవుతుంది, మన సమయం కూడా కొంత మనము రిస్క్ తీసుకోండి, రిస్క్ తీసుకోండి. ఎండలైనా కూడా మీరందరూ కూడా పట్టించుకోకుండా కూడా పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం కూడా ఈ 10 రోజులు అందరం కలిసి పని చేసినట్టయితే ఖచ్చితంగా కూడా యువ శక్తి ఈరోజు యువకులందరూ కోరుకుంటే ఈరోజు భువనగిరి గడ్డ మీద కాషాయ జెండా ఎగరడమే ఖాయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మనందరం కూడా ఎవరు మనకు చెప్పలేదు, ఎవరికి మనకు ఫోన్ చేయలేదు అని చెప్పి మీరు ఎవరు కూడా ఆలోచించొద్దు. మనందరం మన బూతులలోనే మన బూతులను గీత గీసుకొని మన బూతులలో మనందరం కూడా పని చేసుకోవాలి. పక్కన ఏం జరుగుతుంది, పక్క నియోజకవర్గంలో ఏం జరుగుతుంది, పక్క పార్లమెంట్ ఏం జరుగుతుంది, రాష్ట్రంలో ఏం జరుగుతుందో మనకు అనవసరము. మన బూతులలో మనందరం పనిచేస్తే ఖచ్చితంగా భువనగిరి గడ్డ మీద మన కాషాయ జెండా ఎగరడమేమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, భారత్ మాతా కీ और एक बार, और एक बार, और एक बार, బార్ బార్ ధన్యవాదాలు. ఈ సమావేశానికి ఈ రోజు నన్ను ఆహ్వానించిన భువనగిరి యువమోర్చా అధ్యక్షులకి, ఇక్కడికున్న నాయకులందరికీ, ఇక్కడికి వచ్చిన కార్యకర్తలకు మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు.